కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఫోన్ ట్యాపింగ్ పేరిట చేస్తున్నటువంటి హడావిడి అయితే అంత అయితే కాదు. ప్రభాకర్ రావును పట్టుకురావాలి, వీళ్ళంతు చూడాలి, వీళ్ళని జైల్లో వేయాలని. ప్రభాకర్ రావు వచ్చిండు. ప్రభాకర్ రావు వచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది. అంటే హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. మరి ఒక్క హీరోయిన్ వచ్చి ఎందుకు కేసు పెట్టలేదు? మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎందుకు ఆధారాలు బయటపడతలేవు? ఎందుకు ఆధారాలను బయట పెడతలేరు? ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్. ఇవాళ ఆధారాలే లేవని ఓ పోలీస్ అధికారి క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇక దీన్ని ఇంకెన్ని రోజులు ట్రాక్ చేస్తారు? అంటే ఎలక్షన్ల కోసమా, లేకపోతే తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడం కోసమా అన్న ప్రశ్నలు తలెత్తుతా ఉన్నాయి. నమస్తే, నేను మీ Kranthi. Phone tapping, phone tapping, phone tapping. అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా? ఫోన్ ట్యాపింగ్ నిజంగానే జరిగిందా? నిజంగా సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారా? సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారా? సినిమా హీరోల ఫోన్లు ట్యాప్ చేశారా? కొంతమంది రాజకీయ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారా? ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎందుకు అంటుంది? జరిగితే బాధితులు ఎందుకు బయటకు రావడం లేదు? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవరు చెప్పాలి? అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అంటే సరిపోతుందా? దానికి ఆధారాలు తేవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందా లేదా? సో ఇలాంటి ప్రశ్నలన్నీ తలెత్తుతున్నటువంటి క్రమంలో ఒక వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్త సంచలనాన్ని రేపింది. అసలు ఫోన్ ట్యాపింగ్ జరగనే లేదు, ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎటువంటి ఆధారాలు బయటపడలేదు జరిగిందన్నట్టుగానే ఆ వార్తాపత్రికలో ఒక సంచలనాత్మకమైనటువంటి వార్తా కథనం ప్రచారణ జరిగింది, వార్తా కథనం ప్రచురణ జరిగింది. మరి దానికి సంబంధించిన అంశాన్ని ఈ వీడియోలో పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాం. కొంతమంది ప్రభుత్వం కావాలనే చేస్తున్నటువంటి కక్షపూరిత చర్య ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అని అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, అవును అన్ని ప్రభుత్వాల వల్ల గత ప్రభుత్వం కూడా చేసి ఉండొచ్చు అని ఇంకొంతమంది అంటారు. అసలు లోతుగా వెళ్ళి చూస్తే కొన్ని అంశాలు ఏం చెప్తున్నాయో తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఫోన్ ట్యాపింగ్ పేరిట చేస్తున్నటువంటి హడావిడి అయితే అంత అయితే కాదు. ఇది నేను అంటున్నటువంటి మాట కాదు. క్లియర్గా చెప్పాలంటే మీరు గమనిస్తే ఎంపీ ఎలక్షన్ల టైం నుండి బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ కేటీఆర్ను ఇన్వాల్వ్ చేస్తూ అటు హరీష్ రావును అటు కేసీఆర్ను సైతం ఇన్వాల్వ్ చేసి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి అటు భుజంగారావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావును పట్టుకురావాలి, వీళ్ళంతు చూడాలి, వీళ్ళని జైల్లో వేయాలని. ప్రభాకర్ రావు వచ్చిండు. ప్రభాకర్ రావు వచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది. సో దీనికి తోడు ఏం జరిగిందంటే హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అన్నారు. మరి ఒక్క హీరోయిన్ వచ్చి ఎందుకు కేసు పెట్టలేదు? ఒక్క హీరోయిన్ వచ్చి ఎందుకు కేసు పెట్టలేదు? ఒక హీరో వచ్చి ఎందుకు కేసు పెట్టలేదు? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి అని అన్నది ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చీమ చిటుక్కుమన్నా కూడా ఇవాళ పోలీసు వాళ్ళు పోయి ఉరికి పోయి పట్టుకుంటున్నారు, పోయి ఉరికి పట్టుకుంటున్నారు. ఇది పోలీసు వాళ్ళకు నిజంగా హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి అంశం. ఒక ఫోన్ దొంగతనం జరిగింది అని అన్నా కూడా ఒక రోజులో పట్టుకొని ఇస్తున్నారు. ఎక్కడో గంజాయి ఉంది అని అంటే ఎట్లా ఇన్ఫర్మేషన్ వస్తుందో పోతురు, ఆ గంజాయిని పట్టుకుంటారు, డ్రగ్స్ను పట్టుకుంటారు, అడ్డగోలుగా చేస్తున్నటువంటి ఈ మందు దుకాణాలను పట్టి మూసేస్తారు, సీజ్ చేస్తారు. మరి అటువంటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇంత సంచలనాలు సృష్టిస్తున్నటువంటి వార్త ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎందుకు ఆధారాలు బయటపడతలేవు, ఎందుకు ఆధారాలను బయట పెడతలేరు? ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్. కానీ ప్రచారం మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ కథనాలను ఆధారంగా చేసుకొని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, వాటికంతటవే వాళ్ళ లైన్లు క్రాస్ అయ్యి మరీ చేసినటువంటి అఘాయిత్యం, అరాచకం అంతా ఇంత కాదు. దానివల్లనే మొన్నటికి మొన్న మహా టీవీ మీద ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళు అల్లినటువంటి అబద్ధపు కథనాల వల్ల చివరికి ఆ టీవీ ఛానల్ ఆఫీస్ మీద నిరసనకారులు దాడి చేసే వరకు పోయినాయి. ఇక ఇంత దిగజారి ఎందుకు చేయాల్సి వస్తుంది, ఇంతకు దిగజారి ఎందుకు చేయాల్సి వస్తుంది అని అన్నది ఓ పెద్ద ప్రశ్న. ఇట్లా చెప్తూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు ఉన్నాయి. అసలు ఫోన్ ట్యాపింగ్ జరగలేదు, దానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఇది నేను అంటున్న మాట కాదు. మీకు మొదట్లో చెప్పినట్టుగా ఒక పత్రిక అన్న కదా, అది ఏ పత్రికనో కాదు, హిందూ దినపత్రికలో వచ్చినటువంటి వార్త. అసలు దాంట్లో విషయం ఏముందనంటే, హిందూ దినపత్రికలో రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులను కోట్ చేస్తూ రాసిన ఒక సంచలనాత్మకమైన కథనము, అసలు హీరోయిన్ల ఫోన్లు ట్యాపే కాలేదని కుండ బద్దలు కొడుతూ సినిమా తారలకు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాప్ అయినట్టుగా ఏ ఆధారం కూడా లేదని, ఇదంతా మీడియా హడావిడి మాత్రమే అని హిందూ దినపత్రిక కరస్పాండెంట్తో సదరు పోలీసు ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. సో ఇన్నాళ్ళుగా కాంగ్రెస్ నాయకులు చెప్పింది అబద్ధమని, బీఆర్ఎస్ నాయకులే చెప్తున్నది నిజమని తేటా తెల్లం అయిపోయింది. అసలు ఏ ఆధారం లేకుండా కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావుల మీద కొన్ని మీడియా సంస్థలు ప్రసారం చేసినటువంటి కథనాలు అవాస్తవాలను తేలిపోయినాయి. ఈ పనికి మాలిన ప్రచారానికి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, కొండా సురేఖ వంటి నాయకులు కూడా ఒత్తాసు పలకడం ఇదంతా ఓ కుట్రంలో భాగమేనని మనకు క్లియర్గా అర్థమైపోయింది. సో ఈ విషయంలో మనము కాసేపు మాట్లాడుకోవాలి. కొండా సురేఖను నిజంగా బలి చేశారు ఈ విషయంలో. ఏ మాట అన్నది ఒకసారి విన్నరా? సమంతకు అలా జరగడము, సమంతకు నాగచైతన్య విడాకులు ఇవ్వడానికి, సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణం కేటీఆర్ అని చెప్పేసి మాట్లాడింది. ఇప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతున్నది, అది వేరే విషయం. సో ఇంత భాగమై మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు, ఇక నోటికొచ్చినట్టు మాట్లాడారు. సో ఓకే, కానీ నేననేది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ జరిగితే దానికి సంబంధించిన ఆధారాలు, దానికి సంబంధించిన బాధితులతోటి పకడ్బందీగా కేసులు పెట్టి జైల్లో పెట్టాలి. కేటీఆర్ ప్రమేయం ఉంటే కేటీఆర్ను, హరీష్ రావు ప్రమేయం ఉంటే హరీష్ రావును, కేసీఆర్ ప్రమేయం ఉంటే కేసీఆర్ను కూడా తీసుకొని పోయి మీరు ఆధారాలు ఉంటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా దమ్ము ఉంటే పోయి జైల్లో పెట్టాలి. ఇవాళ ఆధారాలే లేవని పోలీస్ అధికారి క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇక దీన్ని ఇంకెన్ని రోజులు డ్రాగ్ చేస్తారు అంటే ఎలక్షన్ల కోసమా, లేకపోతే తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడం కోసమా అన్న ప్రశ్నలు తలెత్తుతా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. జై హింద్.